తోటోడు తొడగోసుకుంటే నేను ముక్కు కోసుకుంటా అన్నాడట వెనకటికి ఒక ఆయన. ఇట్లనే ఉన్నది ఇప్పుడు మన పాలి దేశాలైన పాకిస్తాను బంగ్లాదేశ్ సర్కారోళ్ళ కథ. కూటికి గతి లేకపోయినా సరే రోషాల పోతుర్రు, వాళ్ళ నెత్తిన వాళ్ళే చేయి పెట్టుకుంటుర్రు. అసలే అప్పుల పాలే ఇజ్జత్ పోతున్నది అని బాధపడుతున్నోళ్ళు వచ్చే ఆమ్దానిని కూడా పోగొట్టుకుంటుర్రు. చూడుర్రిగా.
ఎడ్డె తిక్కలోడు తిరునాళ్ళకు పోతే ఎక్కా దిగా సరిపోయిందట. గిట్లనే ఉన్నది ఇప్పుడు పాకిస్తాను బంగ్లాదేశ్ వాళ్ళ వ్యవహారం. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు మన దేశంతో పంచాయతీ పెట్టుకొని వాళ్ళ కొంపకు వాళ్ళే చిచ్చు పెట్టుకుంటుండ్రు. ఇప్పుడు T twenty cricket world cup రానే వస్తున్నది. దాంట్లో అన్ని దేశాలు దుమ్ము లేపాలి అన్నట్టు తయారవుతున్నాయి. అయితే పాకిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు మాత్రం మేము భారతదేశంతో ఆడం, భారతదేశానికి పోము అని ఎచ్చులకు పోతుండ్రు. కానీ పాకిస్తాన్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు ఆట ఆడకపోతే మనోళ్లకు సిల్లి గవ్వబోయేది లేదు, వాళ్ళకే వందల కోట్ల నష్టం వస్తున్నది. అయినా సుత మేము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళ అంటుండ్రు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లకు దునియా అంతటా అభిమానులుండ్రు. అసొంటప్పుడు దొరికిందే ఛాన్స్ అని ఆట ఆడి నాలుగు రాళ్ళు ఎనుకేసుకునేది పోయి గిట్ల దిమాగు తప్పిన శాతలు చేస్తాండ్రేంది అని లోకమంతా పరిశాన్ అవుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలోనైతే ఆట ఆడుకుంటుర్రు నెట్టన్నలు. ఓడిపోతారనే భయంతోనే ఆడతలేరని కొంతమంది కామెంట్లు పెడుతుంటే, ఆడితే పాకిస్తాన్ వాళ్లకు గోధుమ పిండి ఖర్చులన్నీ వెళ్తాయి కదా అంటుండ్రట ఇంగింతమంది. ఏమైనా సిప్ప పట్టుకొని అడుక్క తినుడే పాకిస్తాన్ వాళ్లకు బగ్గ ఇష్టం ఉన్నట్టున్నది. అటు ఐసీసీ వాళ్ళు కూడా పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాళ్ళ మీద మస్తు గరం అవుతుండ్రు. చూస్తుంటే గట్టిగానే ఆరుచుకునేటట్టున్నారు. మరిగా ఏమవుతుందో ఏమో చూడాలి.